Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మిస్టర్ రెడ్డి మిట్టపల్లి. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఏకీకృత అప్లికేషన్ ఒకటి సాహిల్ అప్లికేషన్ వినియోగంలో కొద్దిగా సాంకేతిక లోపం అయితే తలెత్తింది. దాన్ని ఓపెన్ చేయడంలో కానీ అలాగే సర్వీసులు పొందడంలో కానీ కొద్దిగా సాంకేతిక లోపం తలెత్తింది. దానివల్ల చాలామంది కంప్లైంట్స్ అయితే ఇచ్చారు. సో ప్రస్తుతానికి దానిపైన వర్క్ అయితే కనుక జరుగుతూ ఉంది. త్వరలో నేను సాల్వ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అలాగే వారికి సంబంధించిన మొబైల్ ఐడి ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి అప్డేట్ చేసుకొని దాని తర్వాత సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేయడానికి ట్రై చేసినట్లయితే కొద్దిగా పని చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరలో మేము రెక్టిఫై చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు ఇప్పటి వరకు కువైట్లో చాలా మందికి సంబంధించినటువంటి చిరునామాలు అయితే కనుక రద్దు చేశారు కదంటే వారి సివిల్ ఐడి కార్డు పైన ఉన్నటువంటి అడ్రస్లు అయితే కనుక క్యాన్సిల్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒక నెలలోపే చేసుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు గెజెట్ నోట్లు వారి పేర్లు అయితే కనుక నమోదు చేయడం జరుగుతుంది. సో వీళ్ళు తాజాగా తెలియజేస్తున్న సమాచారం మేరకు త్వరలో విడుదల చేయబోయేటువంటి జాబితా ప్రకారం మొత్తం మీద ఇప్పటి వరకు ఒక యాభై వేల మందికి సంబంధించిన అడ్రస్లు క్యాన్సిల్ కాబోతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు అయినవి అలాగే ఇక కాబోతున్నవి మొత్తం అన్ని కూడా కలిపి త్వరలోనే యాభై వేలకు చేరుకుంటాయంట. అంటే ఎంత మొత్తంలో ఈసారి క్యాన్సిల్ చేయబోతున్నారో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఎప్పటికప్పుడు మీ యొక్క మొబైల్ ఐడి అయితే కనుక చెక్ చేసుకుంటూ ఉండండి. మొబైల్ ఐడిలో కనుక మీకు ఏదైనా నోటిఫికేషన్ వస్తే అడ్రస్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి త్వరగా మీకు సంబంధించిన అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేయించుకోండి. లేదంటే గరామాలు పడతాయి. అలాగే అప్పటికి మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే కేసులు కూడా పడడానికి అవకాశం ఉంటుంది. సో ఎలా అప్డేట్ చేసుకోవాలి మీకు అందరికీ తెలుసు కదా. దానికి సంబంధించిన రిలేటెడ్ డాక్యుమెంట్స్ అంటే మీకు సంబంధించిన పాస్పోర్ట్ కాపీ, జిరాక్స్ కాపీలు, అలాగే రెంటల్ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి కాపీలు ఏవైతే ఉంటాయో అవి, వాటితో పాటుగా బతాకా కాపీ, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి బతాకా ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఇంకా దానికి సంబంధించిన అన్నీ వస్తే మీరు టైపింగ్ సెంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళన్నీ చెప్తారు. కాకపోతే మెయిన్గా కావాల్సిందంటే రెంటల్ కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి పేపర్ అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. సో అది మీ పేరు పైన ఉండాలి, మీరు ఎక్కడైతే ఉంటారో ఆ ఫ్లాట్కి సంబంధించి ఉండాలి. సో ఆ విధంగా అన్నీ రెడీ చేసుకుని వెళ్ళి మీ అడ్రస్ ఏదైనా అప్డేట్ చేసుకోవచ్చు. ఎవరికైతే ఈ విధంగా క్యాన్సిల్ అయ్యి ఉంటాయో వాళ్ళు మాత్రం. kuwait సెంట్రల్ జైలు దగ్గర కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను ఏర్పాటు చేశారు కదా, తనిఖీలు కూడా ముమ్మరం చేశారు. ఎందుకు? మాదక ద్రవ్యాలు అలాగే మారణాయుధాలు కానీ ఇలాంటి ఏవి కానీ లోపల తీసుకెళ్ళకుండా ఉండడం కోసం చెప్పేసి. ఈవెన్ అక్కడ పనిచేసిన క్లీన్ స్వీపర్స్ ఎవరైతే ఉంటారో క్లీన్ చేసేవాళ్ళు వారిని కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. తనిఖీలు అయితే కనుక చేస్తూ ఉన్నారు. ఇంకా చేసేది ఏది లేక కొంతమంది వినూత్నంగా ఆలోచించి మన వీడియోలో మనం చెప్పుకున్నాం డ్రోన్లను ఉపయోగించారు. అయితే ఈసారి మరో కొత్త రూపంలో ఆలోచించి కొత్త తరహా ప్రయోగం అయితే చేశారు ఈ మాదక ద్రవ్యాలు తరలించడానికి. అదేమిటో తెలిసిన ఈ బాత్రూంలో వాడేటువంటి టిష్యూ పేపర్ రోల్స్ ఏవైతే ఉంటాయో ఆ రోల్స్ మధ్యలో మాదకద్రవ్యాలను ఉంచి తరలించడానికి ప్రయత్నం చేశారు. కువైట్ సెంట్రల్ జైల్లోని ఐదో వార్డులో సీక్రెట్గా ఒక ప్లేస్లో ఈ రోల్స్ని అయితే గుర్తించారంట. ఆ రోల్స్ని స్వాధీనం చేసుకుని పరిశీలించడంగా మధ్యలో మాదకద్రవ్యాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాటి కారకులు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అన్నారు. వాటితో పాటుగా మొబైల్ ఫోన్స్ అలాగే మారణాయుధాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. బ్లాక్మెయిల్ మరియు బెదిరింపులకి పాల్పడుతున్నటువంటి ఒక ముగ్గురు వ్యక్తుల్ని కువైట్కి సంబంధించిన న్యాయస్థానం దేశ బహిష్కరణ చేసింది. ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరు వచ్చి అరబ్ దేశాలకు సంబంధించిన వాళ్ళు కాగా ఒకరు వచ్చి ఏషియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళు. వివరాలు మనం చూసుకున్నట్లయితే సహకార సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులతోటి ఒక ప్రవాసీ మహిళ పరిచయం పెంచుకుంది. దాని తర్వాత ఆ వ్యక్తులు ఏం చేస్తారంటే ఈవిడ్ని బ్లాక్మెయిల్ చేయడం అలాగే బెదిరింప బెదిరించడం స్టార్ట్ చేశారు. దాంతో ఆ మహిళ సాల్మియా ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. దాని తర్వాత వీళ్ళని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకొని ప్రాసిక్యూషన్కి అతనికి రెఫర్ చేశారు. దాని తర్వాత పూర్తి విచారణ జరిగిన తర్వాత న్యాయస్థానం ఆ ముగ్గురిని దేశ బహిష్కరణకి ఆదేశాలు జారీ చేసింది. ఆ ముగ్గురితో పాటుగా విచారణ పూర్తయిన తర్వాత ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ప్రవాసీ మహిళ, ఆ మహిళని కూడా దేశ బహిష్కరణ చేయాలని చెప్పేసి, అలాగే ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వారిని కూడా దేశ బహిష్కరణ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఫీఫా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన క్వాలిఫైయర్స్ మ్యాచ్ నిన్న కువైట్లో జరిగిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా, ఇరాక్ మరియు కువైట్ మధ్య. అయితే ఈ మ్యాచ్ డ్రాగా ముగిసింది. నిన్న సాయంత్రం చాలామంది ఫ్యాన్స్ అయితే కనుక మ్యాచ్ చూడడానికి స్టేడియంకి తరలి రావడం జరిగింది. స్టేడియం మొత్తం ఫుల్ అయిపోవడంతో గేట్లు కూడా మూసేశారు. దాంతో చాలామంది అభిమానులు నిరాశ చెంది బయట వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. సో ఏదైనప్పటికీ మ్యాచ్ మాత్రం డ్రాగా ముగియడంతో అందరూ కొద్దిగా నిరుత్సాహపడ్డారు. పలు దొంగతనాల్లో మరియు నేరాల్లో ప్రమేయం ఉన్నటువంటి ఒక నిందితుడిని జహరాలోని తైమా పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి అధికారులు అదుపులో తీసుకున్నారు. గత రెండు నెలలుగా జహరా ప్రాంతంలో ప్రవాసీలు ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని బెదిరించి వారి దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం జరుగుతుంది. ముఖ్యంగా డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిని బెదిరించి వారి దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం జరుగుతుంది. ఆ వ్యక్తిపై నిఘా పెట్టి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత తెలిసింది ఏమిటంటే ఇతని పైన ఆల్రెడీ ఏడు నేరాలు, మూడు దుష్ప్రవర్తనలు, అలాగే పదికి పైగా కేసులు నమోదై ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇతను అదుపులో తీసుకున్నప్పుడు ఇతని దగ్గర ఒక తుపాకీని కూడా స్వాధీనం చేసుకున్నారంట. ప్రస్తుతానికి కేసు ఇతనికి నమోదు చేశారు, విచారణ కొనసాగుతుంది. కువైట్కి సంబంధించిన విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు పాఠశాల అధికారులకు ఒక ఆదేశాన్ని జారీ చేశారు. పాఠశాలల్లో ఈ ఆన్లైన్ క్లాసులకు సంబంధించిన ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దానికి రెడీగా ఉండాలి మీరు అని చెప్పేసి తెలియజేస్తారు. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి వచ్చినప్పుడు ఆన్లైన్ క్లాసెస్ కానీ నిర్వహించాల్సి వచ్చినట్లయితే మీరు దాన్ని లేట్ చేయకుండా వాళ్ళకి స్టార్ట్ చేయడానికి ఏదైనా రెడీగా ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తారు. ఎందుకంటే గతంలో కనుక మనం చూసుకున్నట్లయితే కరోనా సమయంలో ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించారు. అయితే అప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది పడ్డారు ఆ క్లాసులు నిర్వహించడానికి కానీ, అలాగే పేరెంట్స్తో వీళ్ళు కాంటాక్ట్ అవ్వడానికి కానీ, అలాగే పిల్లలకి దానికి అలవాటు చేయడానికి కానీ, స్కూల్లో టీచర్స్ కూడా దీనిపైన అవగాహన లేకపోవడం కానీ చాలా ఇబ్బంది పడ్డారు. సో అలాంటివి ఉండకుండా ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో సడన్గా ఈరోజు మామూలు క్లాసులు లేవు, ఆన్లైన్ క్లాస్ అంటే వెంటనే ఒక్క మెసేజ్ తోటి అందరూ అలర్ట్ అయ్యి ఇలాగ ఈ స్కూల్లో ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, ఇంటి దగ్గర పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, దానికి రెడీ అయ్యేలాగా దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు.
కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు కువైట్లో కొత్తగా నిర్మిస్తున్నటువంటి టీ టూ టెర్మినల్ ఏదైతే ఉందో దాన్ని ఆయన సందర్శించారు. అక్కడ జరుగుతున్న పనులను ఆయన పరిశీలించడం జరిగింది. దాని తర్వాత ఈ పనులను వేగవంతం చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇవాళ వడ్డే ఎస్పిత అనేటువంటి అమ్మాయి ఎనిమిదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి మంచి ఎక్స్చేంజ్ ధరలు కనుక కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల పద్నాలుగు పైసలు ఉంది. సో నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పైసలు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.